హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని సాక్షిగా కోరుకుంటున్నా. ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ పూజ అండి. సాటర్డే మార్నింగ్ పూజ అయితే ఇలా ప్రశాంతంగా నిమ్మలంగా పూజ అయితే చేసేసుకున్నానండి. సాటర్డే అంటేనే నాకు ఒక ప్రత్యేకత అనిపిస్తుంది. అలాగే మనకు సాటర్డేనే మనకు పౌర్ణమి గడియలు అయితే స్టార్ట్ అవుతాయి కదండి ముందు రోజే. సండే మనకు గురు పూర్ణిమ ఉంది కదా. ఇదైతే సాటర్డే మార్నింగ్ పూజ అండి, శనివారం పూజ. ఉదయం అయితే పిల్లలకి టిఫిన్ అంతా చేసేసుకొని వర్క్ అంతా ఫినిష్ చేసుకొని ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నానండి. పూజ చేసుకోవాలంటే నేను నా పనులు ఏవి పెట్టుకోకుండా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఎంతో ప్రశాంతంగా అయితే పూజ చేసుకుంటానండి. చాలా ఓపికగా టైం తీసుకొని స్వామివారికి అయితే పూజ చేసుకుంటాను. శనివారం పూజ అంటే నాకు చాలా ఇష్టము. అలాగని శనివారం శనివారం చేస్తాను కాదు, ఎందుకంటే కలియుగ వాసుడైన వెంకటేశ్వర స్వామి కదండి, ఆయన అలంకార ప్రియుడు. ఇంకా ఎన్నో పువ్వులతో ఎన్నో రకాల సేవలతో ఆయనకు నిత్యాలంకార ప్రియుడుగా పూజలు అయితే అందుకుంటూ ఉంటాడు తిరుమలలో. అలాగే నేను శనివారం అయితే పువ్వులతో స్వామివారికి చాలా మటుకు పువ్వులు అనేది అస్సలు తక్కువ చేయనండి స్వామివారికి. నాకు ఎంత వీలైతే అంత పువ్వులతోనే స్వామికి అయితే అలంకరించుకుంటాను. ఇంకా అమ్మవారికి అయితే ఇలా వెండి ప్రమిదలో దీపాలు అయితే వెలిగించేసాను. ఇక్కడ వచ్చేసి నాకు ముందు రోజే స్టార్ట్ అయ్యాయి కదండి, నేను ఈవినింగ్ వచ్చేసి పాలు అయితే పెట్టేశాను. పచ్చి పాలు బెల్లం అండి, ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి పాలు పచ్చి పాలు బెల్లం అంటే చాలా ఇష్టం కదా. అలా పెట్టేసి ఇంట్లో అందరూ మేమైతే ప్రసాదంగా తీసుకుంటామండి. పౌర్ణమి రోజు ఎలాగో గడియలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి నేనైతే ఈవినింగ్ పచ్చిపాలు మళ్ళీ అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టేశాను. ఇంకా పూజ అంతా అయితే ఇలా కంప్లీట్ చేశానండి. శనివారం పూజ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పూజ చేయని రోజు అస్సలు ఏదో కోల్పోయినాము అన్నట్లు అనిపిస్తుంది. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నా వర్క్ అంతా ఫినిష్ చేసుకొని స్వామి వారికి అయితే పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. ఇంకా సండే మనకు గురు పూర్ణిమ ఉంది కదండి. సండే మార్నింగ్ మనకు చాలామంది టెంపుల్స్కి వెళ్తుంటారు. అలాగే ఇంకా కొంతమంది రాఘవేంద్ర స్వామి అలా, అంటే మనకు టైం బట్టి వెళ్తాంలేండి, వెళ్తే మంచిదే. పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి సండే కాబట్టి ఇంకా వెళ్తే చాలా మంచిది. ఎందుకంటే గురుదేవుడు కాబట్టి స్వామివారు గురుదేవులు అందరూ పూజిస్తారు. వాటికంటే ముఖ్యంగా తల్లిదండ్రులే కదండి మనకు. ఇంకా శనివారం పూజ అయితే ఇలా చేసుకున్నాం.
హాయ్ అండి, ఈరోజు లంచ్ ఏం చేశారండి మీ ఇంట్లో వచ్చేసి? మా ఇంట్లో అయితే రైస్, పప్పు, పన్నీర్ కర్రీ, అలాగే చపాతీ. మా అబ్బాయికి పన్నీర్ కర్రీ అంటే చాలా ఇష్టము. నేనైతే మధ్యాహ్నం లంచ్ అయితే పన్నీర్ బటర్ మసాలా అయితే చేస్తున్నాను. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. రైస్ అయితే నేను స్టీల్ గిన్నెలోనే పెడతానండి. Silver మనకు మంచిది కాదు కదా, క్యాన్సర్ వస్తుంది. చాలా మటుకు నేను Silver అనేది వాడను, రైస్ కుక్కర్లు కూడా వాడను. అలాగనేసి కుక్కర్లు ఎక్కువ వాడనండి. ఇలా ఉడకబెట్టేసి రైస్ అయితే చేస్తాను. గంజి అయితే వంచుతానండి నేను ఇలానే.
ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఒక సైడ్ అయితే పిండి అయితే కలిపి పెట్టేశాను చపాతీకి. పన్నీర్ ఇదిగోండి, పన్నీర్ అయితే తీసుకున్నాను. రైస్ ఉడుకుతుంది. పన్నీర్ తీసుకున్నా, టూ ప్యాకెట్స్ అయితే పన్నీర్ తెప్పించాను అనమాట. మా బాబుకి చాలా ఇష్టము, పన్నీర్ బటర్ మసాలా చేయాలి అనేసి అడిగితే చాలా రోజులైంది. వాడు ఏమంటాడు, నాన్ వెజ్ చేస్తూనే ఉంటారు, పన్నీర్ ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు మీరే నాన్ వెజ్ చేసుకుంటారని అంటారు. ఆ నాన్ వెజ్ కూడా మా హస్బెండ్ పాప కోసమే అండి. ఇంకా నేను కూడా లైట్గానే తీసుకుంటాను. ఫిష్ అంటే ఎక్కువ ఇష్టం నాకు, ఫిష్ ఫిష్ ఎక్కువ తింటాను. చికెను మటన్ చాలా తక్కువ అండి, అస్సలు తినను. మటన్ అస్సలు అలవాట్లేదు. చికెన్ అన్న కొద్దిగా లైట్గా తినేదాన్ని, కానీ ఈ మధ్యలో చికెన్ కూడా తగ్గించేసానండి. నాన్ వెజ్ అంతా లేదు, ఫిష్ బాగా తీసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి పిండి అయితే తడిపెట్టేసాను. మధ్యాహ్నం లంచ్ కోసము రైస్ అయితే ఉడుకుతుంది, చూసారు కదా. మనం ముందు పిండి తడిపెట్టామంటే కాసేపు రెస్ట్ ఇచ్చామంటే అలా పిండి చపాతీ అనేది స్మూత్గా వస్తుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి పన్నీర్ అయితే టూ ప్యాకెట్స్ తెప్పించాను. ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదండి. హాలిడే ఉన్నప్పుడే, సండే వాళ్ళకి హాలిడే ఉన్నప్పుడు వాళ్ళకి ఇష్టమైనది చేస్తేనే కదా. డైలీ అంటే అంటే రెగ్యులర్గా మనం కర్రీస్, జొన్న రొట్టె, చపాతీ, ఇడ్లీ, దోశ ఇలాంటివి ఏవో చేస్తుంటాము. ఇంటి దగ్గర ఉన్నాడు వాళ్ళకి స్పెషల్ చేసి పెడితేనే కదండి తృప్తిగా తినేది. నేనైతే మొత్తానికైతే పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నా, పన్నీర్ బటర్ మసాలా. ఇంకా వాటి కోసము జీడిపప్పు, ఇది ఇంకా జీడిపప్పు వేస్తాం కదా కంపల్సరీగా. ఇదండి మా ఇంట్లో మధ్యాహ్నం లంచ్ వచ్చేసి. వంట అయిపోయాక మళ్ళీ మీకు చూపిస్తాను.
పన్నీర్ కర్రీకి అయితే గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే పన్నీర్ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. గ్రేవీ అనేది మనము వేసుకు చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ చిక్కగా అంటే పూర్తిగా చిక్కగా అంటే చిక్కగానే వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా మీడియంగా ఉండాలి మనకు లిక్విడ్ అంటే లిక్విడ్గా వేసుకోవచ్చు. ఇలా అయితే సరిపోతుందండి. మనం పీసెస్ వేస్తాం కదా పన్నీర్ పీసెస్, అప్పుడు మనకు అవి వేసిన తర్వాత ముక్కలు అనేది వేసిన తర్వాత పన్నీర్ ముక్కలు మనకి ఈ గ్రేవీ అనేది ఇంకా చిక్కగా కనిపిస్తుంది. నేను ఇప్పుడు వచ్చేసి పన్నీర్ ముక్కలు అయితే వేస్తాను. గ్రేవీ అయితే రెడీ అయిపోయింది
చూడండి. ఇంకా ఫైనల్గా అయితే నేను బటరు అలాగే కొత్తిమీర పన్నీర్ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కస్తూరి మేతి ఉంది కానీ అది ఎక్స్పైరీ అయిపోయింది, ఈ మధ్య వాడట్లేదండి. కస్తూరి మేతి కూడా వేసుకుంటారు కదా. ఇంకా నేనైతే కొత్తిమీర వేస్తాను లాస్ట్లో. పన్నీరు ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను.
ఫైనల్గా మా సండే మధ్యాహ్నం లంచ్ అయితే రెడీ చేసేసానండి. చూడండి వేడి వేడిగా రైస్. వర్షాలు కంటిన్యూగా ఉన్నాయండి. స్పెషల్గా చేసుకొని స్పైసీగా వేడివేడిగా ఈ వర్షాకాలంలో తింటే ఆ టేస్టే వేరు కదా. నేనైతే వేడివేడిగా పిల్లలకైతే రైస్ చేశాను. రైస్ తక్కువనే తింటారండి మా ఇంట్లో. నెక్స్ట్ వచ్చేసి చపాతీ. చపాతీ నేను మామూలుగా గోధుమలతో చపాతీ తెస్తాను. పిల్లలు ఈరోజు ఏం అడిగారంటే వైట్ చపాతీ అన్నారు. ఆ వైట్ చపాతీలో మనకు కల్తీ ఉంటుంది కదా, ఏం చేస్తావు వాళ్ళు అడిగిన తర్వాత తప్పదు కదా, వాళ్ళ కోసం అనేసి మళ్ళీ సపరేట్గా ఒక కేజీ పిండి అయితే తెప్పించాను. రైసు, చపాతీ, అలాగే పప్పు, పచ్చిమిర్చి పప్పు. పచ్చిమిర్చి పప్పు మా అబ్బాయి తినాడండి, ఇంకా నా కోసం చేసుకున్నాను.
కొత్తిమీర అలా వేసేసి పచ్చిమిర్చి పప్పు అయితే చేశాను. ఈరోజు కొద్దిగా లేట్ అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాను. హాఫ్ అన్ అవర్లో ఇవన్నీ చేయాలంటే కష్టం కదండి. నెక్స్ట్ వచ్చేసి భక్ష్యం అయితే తెచ్చారు మా హస్బెండ్ వచ్చేసి. భక్ష్యం నేనే అడిగాలండి, తినాలనిపించేసి. అలాగే పన్నీర్ కర్రీ, పన్నీర్ కర్రీ అయితే పన్నీర్ బటర్ మసాలా అండి. లాస్ట్లో అయితే పన్నీర్ కర్రీ అయితే చేశాను. ఇంకా అందరూ తిన్నారు, లాస్ట్లో నేనైతే తినాలి. ఇదండి మా సండే లంచ్ వచ్చేసి. మీరేం చేశారు? మా సండే లంచ్ నచ్చిందా మీకు? మీరేం చేశారు? నాన్ వెజా? ఈరోజు నాన్ వెజ్ చేయకూడదు కదండి, గురు పూర్ణిమ ఉంది మనకు ఫోర్ వరకు. అందుకే సండే వచ్చేసి పన్నీర్ అయితే చేశాను. పన్నీరు మా బాబుకి చాలా ఇష్టం అని చెప్పాను కదా, వాడి కోసం పన్నీర్ బటర్ మసాలా అయితే చేశాను. గ్రేవీగా చేశాను, మళ్ళీ లిక్విడ్గా అలా కాకుండా చాలా టేస్ట్ ఉంటుందండి. పన్నీర్ కర్రీ, భక్ష్యము, పప్పు, పచ్చిమిర్చి పప్పు, చపాతీ, రైస్. ఇదండి మా సండే లంచ్ వచ్చేసి.
చూసారు కదండి సండే నేను లంచ్ పిల్లలకి ఏం చేశాను అనేది. మా అబ్బాయికి పన్నీర్ కర్రీ అంటే చాలా ఇష్టము. ఇంకా సండే అయితే అలా గడిచిపోయిందండి మాకు. టెంపుల్కి వెళ్ళడము, అలా పిల్లలకి ఇష్టమైనది ఫుడ్ చేసి పెట్టడము. ఇంక ఇది వచ్చేసి మండే మార్నింగ్ అండి. మళ్ళీ ఇంకా యథావిధిగా మన పనులు కొనసాగించాలి కదా. మళ్ళీ వన్ వీక్ వరకు వాళ్ళు స్కూల్కి వెళ్ళడం, కాలేజ్కి వెళ్ళడమేమో కానీ నేను వెళ్తున్నట్లుంది. ఇంకా మార్నింగ్ అయితే వంకాయ కర్రీ చపాతీ చేశాను. ఇంకా టిఫిన్ చేసి పిల్లలకి లంచ్ బాక్సెస్ రెడీ చేసేసరికి నాకు ట్వెల్వ్ అలా అయింది. తర్వాత నేనైతే ఇంక ఇడ్లీకి అయితే నానబెట్టేసాను. ఇవైతే ఇడ్లీ రైస్ అండి. ఇడ్లీకి అయితే నానబెట్టేస్తున్నాను. ఇడ్లీ రవ్వ వాడనండి నేను. ఇడ్లీ ఇడ్లీ బియ్యంతోనే నేను ఇడ్లీ అన్నీ చేస్తాను. ఇడ్లీ రైస్ ఇవి మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, బయట కూడా దొరుకుతాయి. ఎంతమందికి తెలుసు ఇడ్లీ రైస్, ఎంతమంది వాడతారండి? నేనైతే ఇవే వాడతాను. చాలా టేస్ట్ కూడా ఉంటుందండి రైస్, చాలా అంటే చాలా మంచిది హెల్త్ మనకు. ఇప్పుడైతే మూడు కప్పులు అయితే రైస్ అయితే నేను ఇడ్లీకి నానబెట్టేస్తున్నాను. మూడు కప్పుల రైస్కి వన్ కప్పు మినప్పప్పు అయితే వేసాను. మనం మార్నింగ్ నానబెట్టేసామంటే ఈవినింగ్ అంతా మనకు నానతాయిలేండి. ఇంకా నైట్ పడుకునే ముందు మిక్సీ పట్టేసామంటే ఇడ్లీ స్మూత్గా వస్తుంది. చాలా మంచిదండి. ఒకవేళ మీకు ఎవరికైనా తెలియకుంటే ట్రై చేయండి ఇప్పటి నుంచైనా. రవ్వ అయితే మంచిది కాదండి మనకు, ఇడ్లీ రవ్వ. రైసే చాలా మంచిది. తెలుసుకో కావాలంటే కనుక్కోండి, కనుక్కొని తెచ్చుకొని వాడుకోండి. చాలా టేస్ట్ ఉంటాయి మనకు. ఇడ్లీ రవ్వ కన్నా ఈ రైస్ ఇడ్లీ చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా నానబెట్టేసానండి నేను ఉదయం అయితే ఇంకా నానబెట్టేసాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే కావాలి కదా టిఫిన్కి, డైలీ ఏదో ఒకటి ముందుగానే రెడీ చేసుకోవాలి కదా. ఇలా ఉంటాయి రైస్ అయితే. ఇంకా ఈవినింగ్ అయితే కొన్ని వాటి కోసం నేను మా హస్బెండ్ కలిసి బయటికి వెళ్ళాము. ఏంటంటే త్వరలో మనకు శ్రావణ మాసం వస్తుంది కదా, పైగా నాకు డైలీ వేసుకునే గాజులు కూడా లేవు. నేను డైలీ అనేది రెడ్ అండ్ గ్రీన్ వేసుకుంటాను గాజులు. మెయిన్ నాకు అవి అయిపోయాయి అనమాట.
కూరను మార్చేసినారు కదా, టూ ఎయిటీ కానీ టూ సిక్స్.
చేతిలో కూడా వేసుకోవడానికి ఏం లేవు, నేను కలర్స్ నాకు ఎక్కువ రెడ్ గ్రీనే వేసుకుంటున్నాను డైలీ వచ్చేసి.
కానీ
ఇది వచ్చేసి మన కర్నూలులోని తోరణ్ అనేసి తోరణ్ షాపు మార్చారండి. మీకు ఎవరు మీకు ఎవరికైనా తెలియకుంటే ఎవరైనా వెళ్ళాలంటే నేనైతే అడ్రస్ పెడతాను.
వీడియో తీసుకొని ఇస్తారో లేదో.
తోరణు పాత బజ పాత బస్ స్టాండ్లో ఉండేది కదండి, అక్కడి నుంచి మళ్ళీ మనకు వేరే ప్లేసెస్కి అనేది మార్చారు. ఇంకా తోరణలో అయితే నేను నాకు కావాల్సిన బ్యాంగిల్స్ అవి తీసుకున్నాను. దాని పక్కలోనే ఇలా వర్క్ చేస్తున్నారు. స్టార్టింగ్ ప్రైస్ అంటే ఇది ఫైవ్ హండ్రెడ్ అంటే ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఆ అబ్బాయి చెప్తున్నాడు. దాని పక్కలోనే ఉంది, చాలా బాగా వేస్తున్నాడు. రేటు కూడా మనకు చాలా తక్కువ ఉన్నాయి, కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ నావి పట్టీలు ఉంటే రిపేర్కి ఇచ్చానండి. ఇదిగోండి పట్టీలు అయితే కొద్దిగా బ్రేక్ అయిపోయాయి, పాపవి నావి పట్టీలు వచ్చేసి. ఈవినింగ్ అయితే ఇంకా మా హస్బెండ్ ఉన్నప్పుడే నేను అన్ని పనులు ఫినిష్ చేసుకోవాలండి. ఎందుకంటే తను అస్సలు దొరకడమే కష్టం అన్నట్లు ఉంటుంది. తను బిజీ ఉంటారు కాబట్టి తను ఉన్నప్పుడే నా నా పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. అది వచ్చేసి మా పాపది రింగు, అది నైన్ హండ్రెడ్ పడిందండి. టూ ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను. సైడ్ కూడా స్టోన్స్ వచ్చింది, వెండిదండి ఉంగరం. అది స్టోన్ పోయింటే పెట్టించాను, అలాగే కడిగిచ్చేసాను. చాలా ఇష్టం తనకు. గోల్డ్ది ఉంది కానీ మెయిన్ ఫస్ట్ ఉంగరం అది నైన్ హండ్రెడ్ పెట్టి మా అమ్మ అయితే కొనిచ్చింది తనకు మనవరాల కోసం అనేసి. తను చాలా ఇష్టం అండి, ఎందుకంటే వాళ్ళ అమ్మమ్మ కొనిచ్చింది కాబట్టి చాలా ఇష్టం ఆ అమ్మాయికి అది రింగ్ అంటే. ఇక్కడ వచ్చేసి ఇవి నా పట్టీలు, అంటే నేను డైలీ వేసుకునేవి షార్ట్ వీడియోలో పెట్టాను కదా, అవి కాకుండా నేను దాచే నేను ఎప్పుడన్నా ఫంక్షన్స్కి వేసే పట్టీలు, మరి పెద్దగా అస్సలు వేయను నేను. ఇంకా తర్వాత ఇవి వచ్చేసి పాపవి, పాప ఒకటి నా ఒకటి సేమ్ సైజు ఉంటుంది. ఇద్దరం చేంజ్ చేసుకుంటూ వేసుకుంటాము. కాకపోతే పిల్లలు సరిగ్గా పట్టీలు వేసుకోరండి ఈ మధ్యలో, ఎందుకంటే తను భయపడుతుంది ఎక్కడ పడిపోతాయో అనేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవైతే కడియాలు. ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నా అండి కడియాలు. అక్కడికి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కూడా అన్నారంట, ఎందుకు ఈ ఏజ్కి కడియాలు తీసుకోవడం అనేసి. వీటిని ఏమంటారో మీకు తెలుసా? తమ్మకాయలు అంటారంట కదండి, నాకు కూడా తెలీదు, అమ్మ చెప్పింది నాకు. ఇవైతే తీసుకున్నాను, సిక్స్ థౌజండ్ పడింది నాకు, ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. అది ఎందుకు తీసుకున్నాను అంటే కొన్ని అమ్మవారి పూజలు, అలాగే మాకు ఇంటి కులదేవత ఎల్లమ్మ ఉంది కదా, ఎల్లమ్మ చేసేటప్పుడు అలాంటప్పుడు నేను పూజకైతే పూజ పరంగా నేనైతే పెట్టుకుంటాను. ఎందుకంటే డైలీ వేసుకోలేం కదండి, చూసే వాళ్ళకు కూడా ఎలానో ఉంటా అనిపిస్తుంటుంది. పూజ పరంగా అయితే నేనైతే వేసుకుంటాను ఎల్లమ్మలు చేసినప్పుడు, అమ్మవారి పూజ ఉన్నప్పుడు. ఇంకా డైలీ వేసుకోలేము కదా, బరువు ఉంటాయి, డైలీ చిన్న పట్టీలు వేసుకోవడమే కష్టము. ఈ పట్టీలు కడియాలు అయితే నేను కొద్దిగా బ్రేక్ అయిపోయింటే కడిగిచ్చేసు రిపేర్ చేయించుకొని కడిగిచ్చేసుకున్నాను. అంతా కలిపి మాకు మా హస్బెండ్ రింగు, పాప రింగు అంతా కలిపి ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అడిగారు. ఇంకా ఈయన వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఇచ్చారు.
కర్నూలు షరఫ్ బజార్ తెలుసు కదా, అక్కడే క్లీన్ చేయించేసాను ఇవన్నీ కలిపేసి. ఇంకా చాలా ఉన్నాయి. అలాగే నేను పట్టీలు కూడా తీసుకుందాం అనుకున్నానండి, టైం కుదరక వచ్చేసాను. తీసి చూడాలి మళ్ళీ రేపు కానీ అలా చూడాలి. ఈ వారంలో ఏదో ఒక రోజు అయితే నేను పట్టీలు అయితే తీసుకోవాలనుకున్నాను. నాకు చుట్టు గజాలు తెలుసు కదా మీకు, అవి చాలా ఇష్టము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకోవాలనేసి, ఇంకా కుదరట్లేదు, చూడాలి ఈ వారంలో. ఇదండి ఈరోజు Vlog వచ్చేసి. నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాము.